హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నాం అంటే, యాక్చువల్గా ఇంకొక వీడియో చేద్దాం అనుకున్నానండి. అయితే మన వాళ్ళు చాలా రోజులు అవుతుంది, ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీ తీసే వాళ్ళకి కొంచెం బడ్జెట్ చెప్పండి, అలానే సిక్స్టీ థౌజండ్ తీసేవాళ్ళు బడ్జెట్ చెప్పండి, ఎలా చేసుకోవాలి చెప్పండి అని అడిగారు. ఇదే చాలా లేట్ అనమాట, ఇంకా బాగుంటుందని సరే ఆ వీడియో ఇంకో రోజు చేద్దాం అని చెప్పేసి విడివిడిగా చేయకుండా ఫిఫ్టీన్ థౌజండ్కి విడిగా సిక్స్టీ థౌజండ్కి విడిగా చేయకుండా ఒకే వీడియోలో షార్ట్గానే ముగించేస్తానండి. చూడండి, నచ్చినట్లయితే ఫాలో చేయండి. ఏమైనా మార్పులు చేసుకోవాలి లేదు అనుకుంటే చేసుకోవచ్చు, అన్నీ మీ ఇష్టమే, సరేనా? నా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఫిఫ్టీన్ థౌజండ్కి అడిగారండి. ఫిఫ్టీన్ థౌజండ్లోనే ఎలా వెయ్యాలని వేశాను. కొంచెం కష్టంగానే ఉందండి, ఫిఫ్టీన్ థౌజండ్లో బడ్జెట్ వేయడం అనేది కష్టంగానే ఉంది. ఇప్పుడు కనుక వీళ్ళకి ఓన్ హౌస్ ఉందనుకోండి, కొంచెం మంచిగా వేయొచ్చు. రెంట్ కట్టాలనుకోండి, ఈ రోజుల్లో రెంట్లు చూసారా ఎంతెంత ఉన్నాయి అని. రెంటే twenty five thousand forty thousand సిటీస్లో అయితే ఇలా ఉన్నాయండి. ఒక three B H K four B H K house అయితే ఫార్టీ థౌజండ్ పైనే ఉంది. టూ బీహెచ్కే అంటే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ కూడా తీసుకుంటున్నారండి, అంత ఎక్కువగా ఉంది సిటీస్లో. అలాంటప్పుడు ఇక్కడ శాలరీనే ఫిఫ్టీన్ థౌజండ్, వీళ్ళు రెంట్ కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, ఇంట్లో అన్నీ చూసుకోవాలి, ఇందులోనే కొంచెం సేవింగ్స్ వేయాలంటే చాలా కష్టం. దీనివల్ల నేనేం చెప్పొస్తున్నానంటే, ఒక్కళ్ళు సంపాదించి అందులోనే కష్టపడి బడ్జెట్ వేసుకొని జాగ్రత్తగా చూసి చూసి ఖర్చు పెట్టడం అనేది చాలా కష్టం అండి. ఈ కష్టం నుంచి మనం ఎలా బయటపడాలంటే, అందరు తలా ఒక పని చేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఊరికే కూర్చోకండి. ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, పిల్లల్ని మనం పనులు చేయమని చెప్పలేము, వాళ్ళు చదువుకోవాలి. పెద్దవాళ్ళు ఉంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కనుక ఇద్దరు పనులు చేయండి. లేదు ఇంకా ఎవరన్నా ఉన్నారు అనుకుంటే వాళ్ళకి వీలైంది వాళ్ళు చేయండి. ఈయనొక్కడే పదిహేను వేలు తేవాలి, మనం ఇవన్నీ చూసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టం ఇప్పుడున్న పరిస్థితులు. మీరు ఒక పదో పదిహేనో తెచ్చారనుకోండి, ఇంకొంచెం మనం ఖర్చు పెట్టుకోవచ్చు. ఏంటండి సేవింగ్స్ చెప్పకుండా ఖర్చు పెట్టుకోవచ్చు అంటున్నారు అంటున్నారా? కష్టం అండి, చాలా కష్టం అనమాట. ఇప్పుడు బడ్జెట్ చూసారనుకోండి మీకే తెలిసిద్ది. అందుకని అందులో ఒక టూ నుంచి త్రీ థౌజండ్ ఖర్చులు తీసుకొని మిగిలింది సేవింగ్స్. ఆయన ఒక ఫిఫ్టీన్ తెస్తే మీరు ఒక టెన్నే తెచ్చారనుకోండి, టెన్ థౌజండ్ సేవింగ్స్లో వేసేసి మిగిలిన ఫిఫ్టీన్ థౌజండ్ మనం ఇంటి ఖర్చులకు పెట్టుకోవచ్చు. కొంచెం బాగానే పోతుంది స్మూత్గా. అందుకనే చెప్తున్నాను, కూర్చొని ఎప్పుడు చూసినా ఒక్కళ్ళు సంపాదించాలి, అందరు కూర్చొని తినాలనే మైండ్ సెట్ నుంచి బయటకు రండి. అందరు పనులు చేయండి, పనులు చేయడంలో తప్పే ఉంది. చేసినట్లయితే చక్కగా మనం హ్యాపీగా నివసించవచ్చు, సరేనా, జీవించవచ్చు. ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్కి ఎలా వే చేసుకోవాలని నేను చెప్తానండి, చూడండి. నచ్చితే ఫాలో చేయండి, లేకపోతే లేదు, సరేనా. ఫిఫ్టీన్ థౌజండ్లో ఫస్ట్ త్రీ థౌజండ్ తీసి సేవింగ్స్లో వేసేయాలి. ఏంటండి సేవింగ్స్ అంటున్నారు, తీసేదే కొంచెం, ఇందులో సేవింగ్స్కి ఎంత తీయాలంటే అది రూల్ అండి. టెన్ థౌజండ్ అంటే టూ థౌజండ్ తీసి పెట్టాలి. అప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ అంటే త్రీ థౌజండ్ తీసి పెట్టేసి మిగిలిన దాంట్లోనే మనం బడ్జెట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెంట్ ఉంది కదండి, రెంట్ వచ్చేసి మన తీసే శాలరీకి ఒక త్రీ థౌజండ్లో దొరికితే బాగుంటుంది. త్రీ థౌజండ్లో ఎక్కడన్నా దొరికిద్దా? దొరకదు. ఎక్కడో లోపలికి వెళ్తే ఏదో ఒక చిన్న రూమ్ దొరికిద్ది కదా, అది కూడా కష్టమే. అందువలన త్రీ నుంచి ఫైవ్ వరకు రెంట్ వేసానండి. అందులోనే కరెంటు బిల్లు అన్నీ చూసుకోండి. దీనిపైన ఏం చెయ్యలేరు ఈ శాలరీకి. తర్వాత వచ్చి గ్రాసరీస్ థౌజండ్ కంటే మీరు ఖర్చు పెట్టకూడదు, అందులోనే అన్నీ కొనుక్కోవాలి. ఎలా అంటే ఏం చేయలేం, సర్దుకొని అడ్జస్ట్ చేసుకొని కొనుక్కోవాలి. వెజిటేబుల్స్ నాన్ వెజ్కి వచ్చి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేసానండి. ఇందులో seven hundred and fifty vegetable, seven hundred and fifty non veg. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వారావారం నాన్ వెజ్ తినాలంటే కష్టం. చికెన్ చూస్తే తక్కువ రేట్ అండి. ఒక టూ వీక్స్ చికెన్ తీసుకోండి, ఒక వన్ వీక్ ఎగ్తో సరిపెట్టుకోండి, ఒక వీక్ వచ్చి ఫిష్ లేకపోతే మటను, అలా మన బడ్జెట్కి తగినట్లుగా కొనుక్కోవాలి. వెయ్యి రూపాయలు అమ్ముతుందని వెయ్యి రూపాయలకి వెళ్ళకూడదు. ఇక్కడ నాన్ వెజ్కే నేను seven hundred and fifty rupees వేసాను, అందులో అడ్జస్ట్ చేసుకోండి. వెజిటేబుల్స్ కూడా అంతే, ఒక రోజుకి దాన్ని విడదీసి పెట్టుకోండి. సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ని థర్టీ డేస్కి విభజించి పెట్టుకొని దాని ప్రకారం మీరు పోవాల్సి ఉంటుంది. లేదనుకోండి అలానే పెట్టుకున్నారనుకోండి, ఇష్టానికి తీసి తీసి ఖర్చు పెడతాం. అలా కాకుండా ఈ సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీని థర్టీ డేస్కో థర్టీ వన్ డేస్కో విభజించినట్లయితే మీకు ఒక రోజుకి ఎంత అని వచ్చింది. అలా పెట్టుకొని ఖర్చు పెట్టుకోండి, సరేనా. తర్వాత గ్యాస్ ఫైవ్ హండ్రెడ్. ఏ ఊర్లో ఇస్తున్నారండి గ్యాస్ ఫైవ్ హండ్రెడ్ అని మీరు అనుకోవచ్చు. అప్పుడు దీంట్లో నేను చెప్పొచ్చేది ఏమంటే, నేను టూ మంత్స్ వాడతానండి గ్యాస్. అలానే మీరు కూడా టూ మంత్స్ వాడారనుకోండి, వన్ మంత్కి ఫైవ్ హండ్రెడ్ పడిద్ది, సరేనా. రెండు నెలలు వస్తుంది కదా గ్యాస్. మామూలుగా అయితే ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ నైన్ హండ్రెడే వేసుకోండి.
అప్పుడు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వేయాలి, నేను ఫైవ్ హండ్రెడ్ వేసాను. అలా రెండు నెలలకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్, సరేనా? ఇంకా మీకు హండ్రెడ్ మిగిలిద్ది. ఆ హండ్రెడ్ దేనికన్నా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వెయ్యాలి. లేదు మేము నెలకు ఒక సిలిండర్ అంటే అది చాలా కష్టం. తర్వాత వచ్చి రైస్ సెవెన్ హండ్రెడ్ లోపలే ముగించుకోవాలి, అంతే. దానికి తగినట్లే మనం ప్లాన్ చేసుకోవాలి. మేము వచ్చేసి కాస్ట్లీ బియ్యమే తింటాము. ఒక kilo eighty rupees hundred rupees అంటే మనం సంపాదించే సంపాదనకి బడ్జెట్ వేయలేము. అందుకని సెవెన్ హండ్రెడ్ రూపీస్కి తెచ్చుకోండి, అందులోనే అడ్జస్ట్ చేసుకోండి. అన్నీ అడ్జస్ట్ అయ్యే లైఫే అడ్జస్ట్ చేసుకోవడంలోనే ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు తక్కువ సంపాదన, అందుకని అడ్జస్ట్ చేసే అవ్వాలి. ఇదే కనుక ఇద్దరు సంపాదించి శాలరీ కొంచెం ఎక్కువగా వచ్చిందనుకోండి, దీన్ని కొంచెం మార్చుకోవచ్చు మనం, సరేనా? ఈ శాలరీకి ఇంతేనండి. ఇంకా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అంటారా, త్రీ హండ్రెడ్ రూపీస్లోనే మనం ముగించుకోవాలి. మన ఇన్కమ్ని బట్టే కదా మన ఖర్చులు ఉండాలి, అంతే. భగవంతుడికి తెలుసు మన దగ్గర ఉన్నది తక్కువ ఇన్కమ్ అని, దానికి తగినట్లే వీళ్ళు ఖర్చు పెడుతున్నారని ఆయన కోపగించుకోడు, సరేనా? అలా కాదని ఆడంబరాలకి వెళ్ళారనుకోండి చాలా ఇబ్బందులు పాలవ్వాల్సి వచ్చింది. ఎవరి దగ్గర ఒక పైసా అప్పు తీసుకోకూడదు. మనకెంత వస్తుందో అంతలోనే మనం లైఫ్ని లీడ్ చేయడం నేర్చుకోవాలి. అందుకని త్రీ హండ్రెడ్లోనే చేసుకోండి. ఇంకా పాలకి ట్రాన్స్పోర్ట్కి దీనికని ఒక వెయ్యి రూపాయలు వేసుకోండి. పాలు చాలామంది ఇక్కడ అయితే ట్వంటీ రూపీస్ అండి. త్రీ ఫోర్ టైప్స్ ఆఫ్ పాల ప్యాకెట్స్ ఉన్నాయి అన్నమాట. Twenty, twenty two, twenty four, twenty six అట్లా ఉన్నాయి. నేను వచ్చి ట్వంటీ రూపీస్దే కొంటాను. మనుషులు ఉంటే కనుక ఒక్కరోజు, మనుషులు లేకపోతే రెండు రోజులు వస్తుంది ఆ పాలు. అప్పుడు ఎంత పడుతుంది పాలకి నాకు? ఒక రోజుకు పది రూపాయలు. మీ సైడ్ పాల కవర్ యొక్క కాస్ట్ నాకు తెలియదు అనమాట. థర్టీ రూపీస్ అనుకోండి, అది మీరు రెండు రోజులుగా పెట్టుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఏం చేస్తారంటే ఇంతంత గ్లాసులు పెట్టుకొని అందులోనే ఇస్తారు. ఎందుకంటే మనం పెద్ద గ్లాసులో తాగాలని ఆశ ఉన్నా కూడా తాగలేము ఇక్కడ, ఎందుకంటే మనీ చాలదు. అందువలన ఎంత కాస్ట్ అక్కడ తెలియలే, దాన్ని తగినట్లుగా మన ఖర్చుల్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఒక కవర్ తీసుకొని దాన్ని రెండు రోజులుగా పెట్టుకోండి. అలా అయితే మీకు సరిపోయింది. ట్రాన్స్పోర్ట్కి ఇందులోనే, ఎమర్జెన్సీకి మాత్రం ఒక ఫైవ్ హండ్రెడ్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఏమన్నా ఖర్చులు వచ్చినాయి అనుకోండి, మనం ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఇందులో నుంచి తీసి ఖర్చు పెట్టుకోవచ్చు. పిల్లలకి ఒక థౌజండ్ రూపీస్ పెట్టుకోండి చదువు ఖర్చులకి వాటికి. ఎందువలనంటే ఇప్పుడు వచ్చేసి మనం పెద్ద పెద్ద స్కూల్లో చదివించలేమండి.
మనకి చూడండి కరెక్ట్గా సరిపోయిందనమాట. పెద్ద పెద్ద స్కూల్లో మనం చదివించలేం, అలాంటప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలి. గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే చాలామంది అనుకుంటారు పిల్లలు పాడైపోతారు అనుకుంటారు. అప్పుడు ఏం చేయాలంటే మనం తీసుకెళ్ళి వదిలిపెట్టడం, తీసుకురావడం, ఇలా చూసుకొని మన జాగ్రత్త మనం చేసుకోవాలి. మరి ఫీజులు కట్టలేనప్పుడు ఏం చేస్తాం? పిల్లల్ని ఇంట్లో కూర్చోబెడతామా? లేదు. అదే కనుక ఇద్దరు సంపాదించారనుకోండి ప్రైవేట్ స్కూల్లో, అది ఓహో అనే స్కూల్లో కాకుండా ఓహో అనే స్కూల్లో లక్షల్లో కలెక్ట్ చేస్తారు. అలా కాకుండా చదువుకునే పిల్లలు ఎక్కడైనా చదువుకుంటారు. చిన్న చిన్న స్కూల్లో ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి చిన్న చిన్నవి, అక్కడ కూడా బాగా చెప్పిస్తారు. మనం వాళ్ళ మీద కొంచెం మంచిగా కేర్ తీసుకుంటే బాగా చదువుకుంటారు. సరేనండి, ఇలా చేసుకోవాలి. ఇంకా పోతే ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ పిల్లలు ఏమన్నా ఎప్పుడన్నా అడిగితే కొనిపించడానికి, సరేనా? లేకపోతే మీకు ఇందులో ఏదన్నా వేసుకోవడానికి తగ్గితే యూజ్ చేసుకోవడానికి పెట్టుకోండి. కరెంటు బిల్లు చెప్పలేదంటే అన్నీ కలిపి నేను ఫైవ్ థౌజండ్ వేసానండి. కరెంటు బిల్లు చూసి వాడుకోండి. చూసారా అసలు ఎంత ఇదిగా ఉందో చూడండి. కొంచెం ఎక్కువ యూజ్ చేయడానికి కూడా లేదు, అన్నీ తక్కువ తక్కువగా యూజ్ చేస్తేనే ఫిఫ్టీన్ థౌజండ్ అనేది సరిపోతుందన్నమాట. ఇదేనండి ఫిఫ్టీన్ థౌజండ్ బడ్జెట్. ఈ త్రీ థౌజండ్ ఫస్ట్ తీసి పెట్టేసి మిగిలిన వాటిలో మీరు వేసుకోండి. ఇంకేమైనా ఎక్స్ట్రా మిగిలిందనుకోండి ట్రాన్స్పోర్ట్కు చాలదంటే అక్కడ యూజ్ చేసుకోండి. అలానే ఇక్కడ వెజ్, నాన్ వెజ్ లేకపోతే గ్రాసరీస్ అక్కడ ఎక్కడ స్టార్ట్ అయ్యిందో అక్కడ అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? దీనికి మించి మనం ఏం చేయలేమండి. అందుకని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు పనులు చేసి ఎక్కువ సంపాదించి మంచిగా లైఫ్ లీడ్ చేయండి. ఫిఫ్టీన్ థౌజండ్ ముగిసింది. ఇప్పుడు sixteen sixty sorry sixteen sixty thousand salary వాళ్ళు ఎలా వేసుకోవాలని చెప్తానండి. ఇప్పుడు చాలామంది చెప్తారనమాట బడ్జెట్ గ్రాసరీస్కి ఇంత, దీనికింత, దానికింత అని పెద్ద లిస్ట్ వేస్తూ ఉంటారు. నేను షార్ట్గా చెప్తానని చెప్పాను కదా, అలా నా నేను కనుక సిక్స్టీ థౌజండ్ రూపీస్ శాలరీ తీసేటట్లయితే నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను అని చెప్పేసి అది మనసులో పెట్టుకొని ఈ బడ్జెట్ అనేది చెప్పడం జరుగుతుందండి. ఇలా ప్లాన్ చేసుకోండి అని. నచ్చితే ఫాలో చేయండి, ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోండి, సరేనా? సింపుల్గానే ఉంటుంది, పెద్దగా లాగించకుండా, సరేనా? ముప్పై నిమిషాలు నలభై నిమిషాలని వీడియో పెట్టాను, సరేనండి. రెంట్ సిక్స్టీ థౌజండ్ వస్తుందని ట్వంటీ థౌజండ్ రెంట్కి వెళ్ళకండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక అమౌంట్ మంచిగా వచ్చేటప్పుడు శాలరీ రూపాన దాన్ని గబగబా సేవింగ్స్ చేసుకోవడంలోనే చూడాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమేమో జరుగుతున్నాయండి. అందుకని డబ్బు వచ్చేటప్పుడే మనం గబగబా దాచిపెట్టుకోవాలి, ఆ తర్వాత కూర్చొని బాధపడకూడదు, సరేనా? వచ్చిందని విచ్చలవిడిగా చేయకూడదు. జాగ్రత్తగా చేసుకున్నట్లయితే తర్వాత ఫ్యూచర్లో మనం మంచిగా ఉండొచ్చు, సరేనా? ఇప్పుడు ట్వంటీ థౌజండ్ తీసుకోకుండా నేనైతే ఏం చేస్తాను, రెంట్ టెన్ థౌజండ్ వేసానండి.
టెన్ థౌజండ్ ఎక్కడొస్తుందండి ఇల్లు, మరీ బుడ్డిగా ఉంటుందంటే మనం కొంచెం పైకి రావాలంటే ఇంతే. ఓన్ హౌసా ఆ టెన్ థౌజండ్ కూడా తీసి సేవింగ్స్లో వేయండి. రెంట్ హౌస్ అంటే టెన్ థౌజండ్ లాస్ట్లో చెబుతా ఏం చేయాలి ఈ రెంట్ అనేసి, సరేనా? ఇంటి ఖర్చులు మొత్తానికి ఫిఫ్టీన్ థౌజండ్ వేసానండి. ఇప్పుడు ఇక్కడ ఒకళ్ళొక్క శాలరీ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ కదా, దాంట్లో త్రీ థౌజండ్ సేవింగ్స్ చేసి ఉన్న దాంట్లోనే ఎంత చిక్క పొదుపుగా టైట్ చేసి ఇవన్నీ వేసుకొని చేస్తున్నారు. మొత్తం ఖర్చులే ఫిఫ్టీన్ థౌజండ్, మనం వచ్చి ఇంటి ఖర్చులకు మాత్రమే ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకున్నాం. అప్పుడు చేయొచ్చు కదా, చేయొచ్చు ఫిఫ్టీన్ థౌజండ్లోనే అన్నీ మీరు గ్రాసరీస్, రైస్, తర్వాత వెజ్, నాన్ వెజ్, పువ్వులు, పండ్లు అన్నీ అందులోనే ఫిఫ్టీన్ థౌజండ్లోనే జాగ్రత్తగా వేసుకోవాలి. ఏమంటే మీరు వచ్చేసి త్రీ థౌజండ్ వేసుకోండి గ్రాసరీస్కి, సరే? గ్రాసరీస్కి త్రీ థౌజండ్ వేసుకోండి, అందులోనే హోల్సేల్ కొట్లకి వెళ్ళి తెచ్చుకోండి, సరేనా? అలానే గ్యాస్ ఒక నెల ఖర్చు పెట్టుకుంటాము అనుకుంటే వెయ్యి రూపాయలు, rice thousand seven hundred, veg non veg four thousand వేసుకోండి, ఫ్రూట్స్ ఫ్లవర్స్కి థౌజండ్ వేసుకోండి, పాలకి థౌజండ్ వేసుకోండి, ట్రాన్స్పోర్ట్కి టూ థౌజండ్ వేసుకోండి. ఇలా వేసుకోండి మొత్తంగా. అలా కాకుండా నేను మొత్తం కలిపి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వేసానండి. ఇప్పుడు ఇంటి ఖర్చులు ఫిఫ్టీన్ థౌజండ్, రెంట్కి టెన్ థౌజండ్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ పోయిందండి. ఎంతలో? సిక్స్టీ థౌజండ్లు, సరేనా? ఆ తర్వాత వచ్చేసి మీరు ఏం చేయాలంటే ఇన్సూరెన్స్ చేసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ చాలా మంచిదండి. చాలామంది డబ్బు పోగొట్టుకునేది, అప్పులు పాలయ్యేది హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోకపోవడం వల్లనే. మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటే మనం దాచిపెట్టిన సేవింగ్స్లో నుంచి ఒక బల్క్ అమౌంట్ తీసి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సేవింగ్స్ లేని వాళ్ళు అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇన్సూరెన్స్ వేసుకున్నారనుకోండి మనకి ఒక ఎమర్జెన్సీలో బాగా హెల్ప్ చేస్తుంది. థౌజండ్ వేసాను, మీరు చూస్ చేసుకోండి. తర్వాత ఎడ్యుకేషన్కి ఒక ఫైవ్ థౌజండ్ వేసానండి. తీసుకెళ్ళి ఆర్డీలో వేయండి ఫైవ్ థౌజండ్. నేను లాస్ట్లో చెప్తా ఏం చేయాలని. ఆర్డీలో వేసారనుకోండి సిక్స్టీ థౌజండ్కి ఇంకొంచెం ఇంట్రెస్ట్ వేసేస్తారు. మన ఇన్కమ్ను బట్టి మన ఖర్చులు అనేది ఉండాలి. అది పిల్లల చదువులకి పెట్టుకోండి. ఎమర్జెన్సీకి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు కూడా మీరు వేసుకోవచ్చు. ట్రిప్కి ఒక థౌజండ్ రూపీస్ వేసుకోండి. ఇప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ వచ్చి మీరు ఫైవ్ హండ్రెడ్ వేసారనుకోండి, నేను ఇక ఫైవ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వరకు వేసా. ఫైవ్ హండ్రెడ్ వేసారనుకోండి, అప్పుడు ట్రిప్కి వచ్చి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేసుకోండి, సరేనా? ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల మన సేవింగ్స్ అనేది దెబ్బతినదు. ఒక బల్క్ అమౌంట్ అందులో నుంచి తీయాల్సిన అవసరం లేదు. ఇది బ్యాంకులో వేస్తూ వచ్చారనుకోండి, కొంచెం ఇంట్రెస్ట్ వేసి మనకి ఇస్తారనమాట. ఇప్పుడు ఏమైందంటే మొత్తం చూసారంటే థర్టీ ఫైవ్ థౌజండ్ అయిందండి అన్నిటికి కలిపి, రెంట్కి, ఇంటి ఖర్చులకి, అదే సమస్తం అన్నీ కలిపి థర్టీ ఫైవ్ థౌజండ్ అయింది. ఇప్పుడు మీ దగ్గర ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందన్నమాట. ఇప్పుడు మీరేం చేయాలి, ఈ ఖర్చులన్నీ పోగా మిగిలింది తీసుకెళ్ళి సేవింగ్స్లో వేయాలి. అలా చూసారనుకోండి మిగిలినవి మనకి ఏం మిగలదనమాట. ఉంది అని చెప్పేసి విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం స్టార్ట్ చేస్తాం. రూల్ ప్రకారం చూసారంటే టెన్ థౌజండ్కి టూ థౌజండ్ సేవింగ్స్ చేయాలి. అప్పుడు సిక్స్టీ థౌజండ్కి మీరు వచ్చేసి ట్వెల్వ్ థౌజండే సేవింగ్స్ చేయాలి. కొన్ని చోట్ల ఈ రూల్ అనేది మనం బ్రేక్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ సంపాదించేటప్పుడు రూల్ని ఫాలో చేసామనుకోండి మన సేవింగ్స్ అనేది చాలా తగ్గిపోయిద్ది అనమాట. అలా కాకుండా మనం ఒక శాలరీని ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సిక్స్టీ థౌజండ్ అనుకోండి, మీకు ఓన్ హౌస్ అనుకోండి, ఇంకా తగ్గించుకోవాలి. ఈ రెంట్ అమౌంట్ కూడా సేవింగ్స్లో వేసుకోవాలి, సరేనా? లేదనుకుంటే రెంట్ ఇంత, లేదండి టెన్ థౌజండ్కి ఏమీ రాదు, మేము కొంచెం బాగుండాలనుకుంటున్నామంటే ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో రెంట్కి, కరెంట్ బిల్కి, వీటికి ఒక ఫైవ్ థౌజండ్ ఇంకా ఎందులో అడ్జస్ట్ చేయాలంటే తీసుకోండి. ఇప్పుడు ఒక నేనైతే ఏం చేస్తానంటే ఈ థర్టీ థౌజండ్లోనే థర్టీ నుంచి థర్టీ థర్టీ థౌజండ్లోనే నా మొత్తం ఖర్చుల్ని చూసుకోవడానికి ప్లాన్ చేసుకుంటా. మిగిలిన థర్టీ థౌజండ్ని savings, first thirty thousand savings వేసి మిగిలింది థర్టీ థౌజండే నా యొక్క శాలరీ అనుకొని, మా శాలరీ అనుకొని అందులోనే జాగ్రత్త చేసుకోవడానికి చూస్తానన్నమాట. అలానే ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే ఒక అమౌంట్ని ఫస్ట్ రాగానే సేవింగ్స్లో వేసేయండి. ఉన్నదాన్ని బట్టి మనం బడ్జెట్ వేసి ఖర్చు పెట్టుకోవడం నేర్చుకోవాలి. అంతేగాని ఖర్చు పెట్టిగా మిగిలిన డబ్బులతో సేవింగ్స్ చేసామనుకోండి మనం ఎక్కువ సేవింగ్స్ చేయలేము. ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ సేవింగ్స్కి వేసాను. లేదు రెంట్ ఎక్కువ అనుకుంటే కనుక మరి మీ ఇష్టం, మీ సేవింగ్స్ మీ ఇష్టమే కదా. నేను ఇట్లానే చేయాలని చెప్పడానికి ఎవరు చెప్పండి, ఏదో నాకు తెలిసింది చెబుతాను. ఇంకో ఫైవ్ థౌజండ్ తీసుకొని మిగిలిన వాటన్నిటికీ అడ్జస్ట్ చేసుకొని ట్వంటీ థౌజండ్ అన్న సేవింగ్స్లో పడాలన్నమాట. ఈ సేవింగ్స్ని అలానే పెట్టుకోకుండా ఒకే దాంట్లో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా సేవింగ్స్ చేయాలి ఒకే దాంట్లో వేయకుండా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలా ప్లాన్ చేసుకోండి, ఏమేమి ఎందులో ఎందులో మనం సేవింగ్స్ అనేది వెయ్యాలి అన్నీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో, చూడండి. ఇప్పుడు థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది. లేదు రెంట్ ఎక్కువ అనుకుంటే ఇంకో ఫైవ్ థౌజండ్ తీసుకోండి. ఎప్పుడైనా మనిషి తక్కువ సంపాదన ఉన్నప్పుడు జాగ్రత్త ఎక్కువ చేస్తాడండి. సంపాదన పెరగ పెరగ కొంతమంది ఏం చేస్తారంటే మనకి ఇంత వస్తుంది కదా చూసుకోవచ్చులే అని చెప్పేసి వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకుంటాం వలన ఎక్కువ సేవింగ్స్ అనేది ఉండదన్నమాట. అందుకని మనం ఏం చేయాలి, కొంచెం కష్టమైనా సరే మన యొక్క ఫ్యూచర్, మన పిల్లల యొక్క ఫ్యూచర్ బాగుండాలి అనుకుంటే కొంచెం స్టార్టింగ్లోనే జాగ్రత్తగా బడ్జెట్ వేసుకోవటం, ఫ్యామిలీని రన్ చేయటం నేర్చుకున్నట్లయితే ఫ్యూచర్ బాగుంటుంది అనమాట. ఇదేనండి నేను వేసిన బడ్జెట్. మీకు నచ్చితే ఫాలో చేయండి, లేదనుకుంటే ఎక్కడన్నా మార్పు చేర్పులు చేసుకోవాలంటే చేసుకోండి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.